Hi hello welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ జీలకర్రతో మనం బాలింతల పచ్చిమ కూర చేసుకోబోతున్నామండి. వాటికి కావాల్సిన పదార్థాలు జీలకర్ర, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు అండి. ఒక వెల్లుల్లిపాయ, ఈ సైజు వెల్లుల్లిపాయ వేసుకోవాలి, దుంప కొమ్ము, అలాగే చూడండి మూడు బొట్లు చింతపండు. ఇది ఎందుకంటే పొరటాలకి జీలకర్ర కూర ఇలా చేసి పెడితే వాళ్ళకి ఒళ్ళు నీరు పట్టకుండా ఉంటుందండి. ఇది పొరటాలకైనా మనం పెట్టొచ్చు, సంవత్సరంన్నర దగ్గర నుంచి పిల్లలకైనా కొంచెం అన్నంలో కలిపి ఇది తినిపించవచ్చండి, ఏం కాదండి. ఎందుకంటే కఫము, దగ్గు అలాంటివి ఉండేటప్పుడు, జలుబు బాగా ఉండేటప్పుడు ఇవి చేసి పెడితే ఒంట్లో నీరంతా లాగి పడేస్తుందండి, కఫం కూడా కరిగించి బయటకు వచ్చేస్తుందండి. అలాగే ఆపరేషన్ అయిన పేషెంట్లు కూడా ఈ కూర చేసి పెడితే పచ్చిం కింద చాలా బాగుంటది, కుట్లు కూడా తొందరగా మానుతాయండి. ఈ జీలకర్రకి ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి, లేదు కొంచెం ఇంకా తగ్గిస్తే ఒక రెండు ఉల్లిపాయలు వేసుకోవాలండి. నాలుగు మిరపకాయలు అండి, ఇవి నాలుగు మిరపకాయలు అయితే సరిపోతాయి. ఇవి కాల్చుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా వేసేసినా పర్వాలేదు. ఉప్పును ఎండుమిరపకాయలు వేపండి, వేపి చెయ్యండి. బాలింతలకు ఎక్కువ కారం పెట్టకూడదు కదండి, చిన్నపిల్లల కడుపు మండిపోతుంది, వాళ్ళకి పాలు తాగుతారు కదండి. ఇగో ఈ దుంపకొమ్మ వేసుకోవాలండి. దుంపకొమ్మ మీకు దొరకకపోతే పసుపు అయినా వేసుకోవచ్చండి. కానీ ఇది బాలింతల పచ్చం కూర అండి, జీలకర్ర కూర. ఒక్కసారి కడిగేసి మిక్సీ వేసుకుందామండి. కడిగేసి వేసుకుంటే బాగుంటుందండి మనకి. అలాగా ఒకసారి జీలకర్రని కడుక్కుందామండి. ఇలా మిక్సీలో వేసుకోవాలండి. ఒకసారి శుభ్రం చేసుకుని ఎండుమిరపకాయలు చిద్దుకొని వేసుకుంటే బాగా తొందరగా మెత్తగా అవుతాయండి. వెల్లుల్లి గుడ్లు వేసుకోవాలండి. వెల్లుల్లి గుడ్లు కాకపోయినా ఇలాగా పొట్టుతోటైనా మనం వేసుకోవచ్చండి, ఏం కాదు. ఎందుకంటే నేను చింతపండు వేస్తున్నాను, మరీ ఎగటి రాకుండా ఉంటుందని కొంచెం చింతపండు అయినా వేయవలసి వస్తుందండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి మనం. మనం ఇలాగా మిక్సీ చేస్తుండగా దీంట్లో వాటర్ వేయాలండి. మనం వాటర్ వేస్తే తొందరగా మనకి జీలకర్ర మిక్సీ అవుద్ది. మనకి ఈ విధంగా మెత్తగా ఆడుకోవాలండి. చూసారా ఎంత మెత్తగా అయిందో జీలకర్ర, అసలు ఎక్కడ కనిపించట్లేదు. ఇలాగా మెత్తగా ఆడుకున్నాం అనుకోండి మనకి జీలకర్ర కూర బాగుంటుంది, చక్కగా వస్తుంది అనమాట. నేను నువ్వుల నూనె వేస్తున్నానండి. ఈ పచ్చింకి ఏంటంటే నువ్వుల నూనె వేసుకోవాలండి, నువ్వుల నూనె వేసుకుంటేనే మంచిది. అలాగే ఇందులో అల్లము ధనియాలు వేయలేదండి, అవైతే పులుసుకైతే అవన్నీ వేస్తామండి. అల్లం అది వేస్తే బాలింతలకి కడుపు గోకేస్తుందండి, కడుపులో మంట అది వచ్చేస్తుంది. అందుకనే నేను అల్లం వేయలేదు. ఆవాలు, కరివేపాకు, కొంచెం మినప్పప్పు, అలాగే రెండు ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లి తీసుకున్నానండి. ఇది మామూలు మినపగుళ్ళు అయినా పర్లేదు, నేనైతే తొక్కపప్పు వేస్తున్నానండి. మట్టి కుండ కదండి, మరీ ఎక్కువ కాలినా కుండ పేలిపోతుంది, అందుకే ఎక్కువ కాలకుండా నేను వేస్తున్నానండి ఇవన్నీ.
ఇది నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇది వండుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సేటప్పుడల్లా ఎచ్చబెట్టుకొని తింటే బాగుంటుందండి. పోపులో మాత్రం ఉల్లిపాయలు వేయక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో వేసాం. ముద్ద వేసిన వెంటనే కూడా మనం చింతపండు వేయద్దు. ఈ ముద్ద బాగా ఎర్రగా వేగితేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇది ఉడికే కొద్దీ కూడా దీని టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇందులో ఇంకా కారం అది వేయొద్దండి, మనం వేసిన మిరపకాయలతోటి దీనికి కారం కారం వేయకూడదండి ఇందులో. దీన్ని ఇలాగే యాగనిద్దామండి కొంతసేపు వరకు. ఇలా కదుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఆపరేషన్ అయిన పేషెంట్లు కూడా ఈ కూర తింటే కుట్లు తొందరగా మానుతాయండి. డైజెషన్ ప్రాబ్లం ఉన్నా మనకి తగ్గుతుందండి. గ్యాస్ట్రిక్ కూడా రానివ్వదండి కూర తింటే. మనం తింటే చాలా ఆరోగ్యం అండి. మామూలు వాళ్ళు కూడా తినొచ్చు, బాలింతలే కాదు, ఆపరేషన్ పేషెంట్లే కాదు. దగ్గు, కఫము, జలుబు ఇవన్నీ సీజనల్లో వస్తాయి కదండి. సీజనల్ వ్యాధులు కూడా మన దరిచేరవండి జీలకర్ర పులుసు కానీ తింటే. మనం రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నానండి. చింతపండు నుంచి ఇలా గుజ్జు తీసుకొని వేసుకోవాలండి. చికెన్ కడుక్కొని ఇలా వేసుకోవాలండి. వాటర్ కూడా పులుపు వేసానండి కొంచెం. ఇలాగైతే కమ్మగా ఉంటుంది. తిని రెండు ముద్దలు కూడా తినాలనిపిస్తుంది. ఇది ఇంకా దగ్గర ఉడకాలండి. అలాగానే దీన్ని మనం మూత పెట్టుకుందాం. ఈ ఆయిల్ శాతం అంతా ఉడికేటప్పుడు బయటకు వచ్చేయాలండి. అంతవరకు దీన్ని ఉడికించుకోవాలండి మనం. మన జీలకర్ర కూర చక్కగా ఉడుకుతుంది. ఒకసారి చూడండి అలాగా చూసారా, ఆయిల్ అంతా ఎలా బయటకు వదులుతుందో. ఇంకా ఆయిల్ రావాలండి మనకి, ఇంకా ఉడకాలండి. ఇది చక్కగా బయటకు వచ్చింది ఆయిల్ అంతా. ఇలా రావాలండి. బయటకు వచ్చినంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇంకా మరి కొంచెం ఉడకాలండి. ఉడికితేనే మనకి జీలకర్ర కూర అనేది నిల్వ ఉంటుంది. మంచి స్మెల్ వస్తుందండి మూత తీసేసరికి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి దీన్ని సర్వ్ చేసుకుందామండి. మరి నీళ్ళగా అయితే చేసుకోవద్దు, ఇలా ముద్దగా రావాలండి కూర మనకి. మన జీలకర్ర కూర ఈ విధంగా రెడీ అయ్యిందండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లన్నీ మీకు వస్తాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Chinnama vantillu.